Welcome back to RiseWithRamya. ప్రతి ఒక్కరూ నా వీడియోస్ ద్వారా మీ డ్రీమ్స్ని నిజం చేయడానికి, మీ థాట్స్ని పాజిటివ్గా మార్చడానికి, మీ లైఫ్లో మళ్ళీ ఒక కొత్త స్టార్ట్ ఇవ్వడం నా ఛానల్ యొక్క ఉద్దేశం. ఇక వీడియోలోకి వెళ్దాం. రీసెంట్గా the girl friend movie వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరూ ఆ మూవీని కూడా చూసే ఉంటారు. ఒక వీడియో కూడా వైరల్ అయింది. ఆ మూవీ చూశాక తనకి కాన్ఫిడెన్స్ వచ్చిందట. అందరి ముందు చున్నీ తీసి విసిరేసింది. ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? పూర్వం ద్రౌపది పైట లాగినందుకు పెద్ద కురుక్షేత్రమే జరిగింది. ఎందరో ప్రాణాలు విడిచారు. అలాంటిది ఇప్పుడు ఉన్న అమ్మాయిలు వాళ్ళంతటికి వాళ్ళే పైటలు తీసి విసిరేస్తున్నారు. ఇలాంటి వారి వల్ల స్త్రీ జాతికే మర్యాద పోతుంది. జస్ట్ మూవీ చూసామా, ఎంజాయ్ చేసామా అన్నట్టు ఉండాలి. అంతేకాని ఇవేం చెత్త పనులు. మరి హీరోయిన్ రష్మిక మూవీ ప్రమోషన్స్కి వచ్చేటప్పుడు చున్నీలు తీసేసి రావాలిగా, మరి ఆమె ఎందుకు శారీస్, చుడీదార్స్ వేసుకొని వస్తుంది? ఆమె మూవీస్లో యాక్ట్ చేసేటప్పుడు ఎన్నో వేషాలన్నా పడిద్ది, కానీ రియల్ లైఫ్లో తను అలా ఉండదు. మరి ఇలాంటి పిచ్చి జనాలకి అర్థం కాదనుకుంటా రీల్కి రియల్కి ఉన్న డిఫరెన్స్. మరి ఆ అమ్మాయి చేసిన పని కరెక్ట్ అనుకుంటున్నారో రాంగ్ అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇకనైనా అమ్మాయిలు మారండి. మీ వల్ల అమ్మాయిలకు ఉన్న రెస్పెక్ట్ అనేది పోతుంది. ఒక అమ్మాయిగా చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.